Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మోడీతో సఖ్యత కోసం చంద్రబాబు ఎన్ని భరిస్తున్నారంటే? ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో ఉన్న గ్యాప్ను దాదాపు తగ్గించుకునే దిశగా cm chandrababu అడుగులు వేస్తున్నారు. దీనిలో భాగంగా మోడీ ఏం చెప్పినా చంద్రబాబు చేసేందుకు రెడీ అవుతున్నారు. ఇప్పటికే అదానీతో ఉన్న సౌర విద్యుత్ ఒప్పందాలను రద్దు చేసుకోవాలని అనుకున్న మోడీ అనుచరుడు కావడంతో అదానీతో సఖ్యత లేకపోయినా జగన్పై విమర్శలు చేస్తున్నా సదరు ఒప్పందాలను మాత్రం చంద్రబాబు రద్దు చేసుకోలేకపోతున్నారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్ల విషయంలోనూ జగన్ చేసిన ఒప్పందాలను రద్దు చేసుకోలేకపోతున్నారు. దీనికి సంబంధించిన భారాలు ప్రజలపై పడుతున్నాయని చంద్రబాబు చెబుతున్నా మోడీ కోసం ఈ ఒప్పందాన్ని కూడా భరిస్తున్న విషయం తెలిసిందే. కానీ మనసులో మాత్రం రద్దు చేసుకోవాలని ఉంది. అయితే ఈ స్మార్ట్ మీటర్లు కూడా అదానికి చెందిన సంస్థవే కావడంతో చంద్రబాబు సాహసం చేయలేకపోతున్నారు. ఇలా అనేక విషయాలలో మోడీతో చెలిమి కోసం చంద్రబాబు తపిస్తున్నారు. ఇక ఇప్పుడు మరో కీలక విషయాన్ని కూడా చంద్రబాబు తన భుజాలపైకి ఎత్తుకున్నారు. అదే జమిలీ ఎన్నికలు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో కేంద్రంలోని మోడీ సర్కార్ తీసుకువచ్చిన బిల్లు ప్రస్తుతం లోక్సభలో ఉంది. దీనిపై సంయుక్త పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేశారు. అయితే దీనిపై కమిటీ రిపోర్టు వచ్చేందుకు మూడు మాసాల వరకు గడువు ఉంటుంది. ఇంతలో దక్షిణాది రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులు ఇతర పార్టీలను ఒప్పించాల్సి ఉంది. నిజానికి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఒడిశాలోని ప్రతిపక్షం వంటివి జమిలీకి ఒప్పుకోవడం లేదు. అయితే వీరంతా కూడా చంద్రబాబుకు సన్నిహితులు. ఒక్క కర్ణాటకలో సిద్ధరామయ్య మినహా మిగిలిన రాష్ట్రాల నేతలు, ప్రతిపక్ష నాయకులు కూడా చంద్రబాబుకు మిత్రులే. ఈ క్రమంలో వారిని ఒప్పించే బాధ్యతలను మోడీ ఇప్పుడు చంద్రబాబు భుజాలపై పెట్టినట్లు జాతీయ మీడియా చెబుతోంది. ఇటీవల ఢిల్లీ పర్యటనలో చంద్రబాబుతో ఈ విషయం మోడీ చర్చించారని, కొంత బాధ్యత తీసుకోవాలని కోరినట్లు సమాచారం. దీనికి చంద్రబాబు కూడా ఓకే చెప్పారని తెలిసింది. దీంతో జమిలీ బాధ్యతలలో కీలక పాత్ర ఇప్పుడు చంద్రబాబుపై పడింది. మరి ఎలా సాధిస్తారో చూడాలి.